పైకి రాని, పైకి రానిలే. ఇక్కడికి రాని. పైకి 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 రానిలే. నిదానం చేసుకుందాం. అన్న, ఇట్లా చూడనా అన్నా అన్నా.
కొంచెం ఇటు
శంకర్.
కొంచెం వెనక్కి.
ఓకే.
ఓకే.
హరి అన్న ఇక్కడ మన చైర్మన్ సార్.
మామా, ఇటు నిలబడు.
ఆ.
బ్రాహ్మణాదే వర్తమానేన విహారనామ సంవత్సరే ఉత్తరాయణే శుభనక్షత్ర శుభ శుభకర్ణ యముగుణ విశేషాయ శుభతితో యాపల్మీర్యా స్నాపయామి దధిద్రవణో కార్యం విష్ణోరస్వాజన సురభిణో ముఖాకర్ణాస్నాపయామి మధువాదార్థాయ
అన్న రండి అన్న శ్యామన్న.
ఈడ పొన్నాపురంలో నన్ను నేను జలహారతి
తీసుకోండి సార్.
జలహారతి చేసేకెళ్ళాం. పోలే పోలే యాడ పొద్దు నుంచి నేను బ్లాక్ అయిపోయింది.
యజ్ఞాపో జనేతాజనః.
ఆ.
ఒక్కటే మిగిలింది ఇంకా. ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణారైత సృజాం ఓం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం యాదవ తోదకస్నానం నుంచి
ఆయనకేం? నుంచి.
నాకు భయం
అన్నా, ఒక అన్నా ఫిరోజ్ అన్న,
అన్నా, ఫిరోజ్ అన్న మీదేందన్నా?
అన్నా ఫిరోజ్ అన్న ఏందన్న?
ఫిరోజ్ అన్న మీదేందన్నా?
దేవతాభ్యో నమః.
ఒక్క నిమిషం, వాళ్ళది అయిపోయినా మీరు వీడియోగ్రాఫ్.
అడ్డమవుతారు, అడ్డమవుతారు. ఒక సెకండ్ అన్న వాళ్ళు అయిపోయినాక.
ఓకే అన్న.
ఓకే.
జై హో.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. జలదేవతాభ్యో నమః. సకల దోష నివారణార్థాంతకరిష్యే. యజమానస్య సంకల్పసిద్ధిరస్తు, మనోవాంఛాదిఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యాదిఫలసిద్ధిరస్తు.
ఫరూక్, నీ ఎంతసేపు తీసావు ఇంకా?
ఏంది తీసుకో.
వచ్చిందా?
ఆ, ఓకే.
నా
ఓకే సార్.
అన్న, ఒక్క సెకండ్.
తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వం.
జై చంద్రబాబు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
ఓం పంచహింస శ్రీకామస్మరేత్ ఫోటో మూడేమ్మా.
జై చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, ఫరూక్ నాయకత్వం, ఈరోజు నాయకత్వం, ఈరోజు నాయకత్వం, తెలుగుదేశం. Jagan down down.
Okay okay.
ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు నంద్యాలలో జలహారతి ప్రోగ్రాం జరగడం జరిగింది. పొన్నాపురంలో కేసీ కెనాల్ దగ్గర మన మున్న గారు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. అట్లనే మన ఏమంటే కేసీ కెనాల్ మన డైరెక్టర్లు అందరూ వచ్చారు. మన జిల్లాలో శ్రీరాములు కానీ, మన ఖలీల్ అన్న కానీ, అట్లానే మన శ్యామన్న కానీ అందరూ తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు, ఇటీవలనే అకాల వర్షం వల్ల చాలా మంది రైతులు నష్టపోయినారు. మొన్న అందరూ మినిస్టర్ గారి దగ్గర, ఫారూక్ గారి దగ్గర వచ్చారు. వస్తే నాన్న చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్లారు ఈ విషయాన్ని. దానికోసం రెండో పంటకి ముందే మనం నీళ్ళు వదలడం జరిగింది జరుగుతుంది. అట్లనే చూసాం, ఏదన్నా ప్రభుత్వం రైతుల కోసం ఏదన్నా ముందుకు వచ్చిందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగు గంగా ప్రాజెక్ట్ ఎవరన్నా కల్టి కల్ప కట్టించారు, అది మన ఎన్టీ రామారావు గారే. అట్లాంటి చాలా ప్రాజెక్టు ఏదన్నా ముందుకు వచ్చిందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. గత ఐదు సంవత్సరాలు మీరు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం మేము ఈ రోజు చించుకొని మాట్లాడుతున్నారు కదా, అసలు మీ రైతులకి మీ మీకు ఏమన్నా ఏమంటే మీకు మీకు రైతుల మీద అంత ప్రేమ ఉంటే అసలు రైతులు పాస్బుక్లో మీ ఫోటో పెట్టుకున్నారు. ఎవరన్నా రైతులు పాస్బుక్ రైతులు స్థలాల్లో మీ ఫోటోలు పెట్టుకుంటారండి? మా ప్రభుత్వం వచ్చి ఫస్ట్ మొన్న పాస్బుక్లు అన్నీ చేంజ్ చేసి ఎవరు రైతులు ఉంది వాళ్ళదే ఫోటో ఉండాలని అది చేంజ్ చేశారు. అది గొప్పతనం. మా అంటే ఎవరి స్థలాలు వాళ్ళదే, అసలు ప్రభుత్వానికి దీంతో సంబంధం లేదని అది ఫస్ట్. అసలు మీరు ఇక్కడనే చూశారు, వన్ మంత్ వన్ మంత్ ముందే మనకు నీళ్ళు వదిలినారు ఇక్కడ కేసీ కెనాల్లో. అసలు ముందే గమనించి, ఎందుకంటే రెండో పంటకి ఇబ్బంది కలగకుండా ముందే వన్ మంత్ ముందే మనకు నీళ్ళు వదలడం జరిగింది. అది మన రైతుల మీద మన సీఎం గారికి అంత ప్రేమ. నంద్యాలలో కూడా చూస్తున్నారు, నాన్నగారు ట్వంటీ ఇయర్స్ ముందే మనకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కట్టారు ముందే. ఎందుకంటే నంద్యాలలో ఎక్కడ మనకు నీళ్ళ సమస్య లేదు. లాస్ట్ టైం కూడా మీరు చూశారు, వైఎస్ రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చిత్తూరు వెళ్ళారు, అక్కడ ఊరికే గేట్లు లేపారు. దాని తర్వాత రెండు ట్యాంకర్ నీళ్లు ఈడ్చినాడు, దాని తర్వాత గేట్లు బంద్ చేశారు. అది వాళ్ళ ఇది. ఈ రోజు మీరు చూస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అపోజిషన్లో ఉంటే కూడా సేమ్ యాటిట్యూడ్ వాళ్ళది, వాళ్ళు మినిస్టర్లు ఎమ్మెల్యే ఉంటే కూడా వాళ్ళది సేమ్ యాటిట్యూడ్. వాళ్ళ వాళ్ళకు బుద్ధి చెప్తే కూడా వాళ్ళకి ఇంకా ఇది లేదు. వాళ్ళు వాళ్ళ మళ్ళీ వాళ్ళందరూ ఏదేదో చెప్తారు, మూడు సంవత్సరాలు ఆగండి, మూడు సంవత్సరాలు కాదు మీరు ముప్పై సంవత్సరాలు కూడా ఆగితే కూడా ఏం కాదు, మీరు అక్కడనే ఉంటారు, మేము ఇక్కడనే ఉంటాము ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలందరికీ ఇప్పుడు చూస్తున్నారు, ప్రజలు ఎవరు పని చేస్తున్నారు ఇప్పుడు మీరు చూస్తున్నారు. మేము కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడ ఇంట్లో కానీ ఎక్కడ కూర్చోవడం లేదు. ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం, ప్రతిరోజు ప్రజల దగ్గర ఉంటున్నాం. ప్రజలకి ఏమన్నా సమస్య ఉంటే మన నేను కానీ మా కార్యకర్తలు కానీ మా లీడర్లు కానీ మినిస్టర్ గారు కానీ చంద్రబాబు పైన పైనుంచి కింద వరకు బూత్ మన బూత్ ఇన్ఛార్జ్ వరకు అందరు పని చేస్తున్నారు. ప్రజలకి ఏం ఇది అవుతుంది, ఒకవేళ ప్రజలు ఏదైనా కష్టం ఉంటే ఒకవేళ మా కార్యకర్తలు వినకపోతే కూడా మనకు ఫోన్ చేయడం జరుగుతుంది. అట్లా మనం పని చేస్తున్నాం. ఖచ్చితంగా ఇంకా ముందు కూడా పని చేస్తాం. కొన్ని ఏమంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏమన్నా కొన్ని తప్పులు ఉంటే కూడా అది చదువుకుందాం. కంపల్సరీ మళ్ళీ వాళ్ళ దగ్గర వెళ్తాం. మళ్ళీ వాళ్ళకి ఏమన్నా సమస్య ఉంటే ఖచ్చితంగా మేము కానీ ఇష్టం వచ్చినట్టు నోటు నోరు ఉందని ఎట్లా అంటే అట్లా మారుస్తే ఏదో మీకు పబ్లిసిటీ వస్తుంది, మీకు రీల్స్లో ఏం ఏదో లైక్స్ వస్తాయి, దానికోసం అంటే ఏదో సినిమాల డైలాగ్లు రెండు మూడు సినిమాల డైలాగ్ చేస్తే మీరు ఏమంటే పోలీస్ స్టేషన్లో ఉంటే అక్కడ మేమే, ఏమంటే హాస్పిటల్లో ఉంటాయి మేమే, ఎందుకు నర్సు పని చేస్తున్నారా, స్టేషన్లో ఏమన్నా ఇది చేస్తున్నారా, మీరు ఏం చేస్తున్నారు ఎక్కడ? అదే మీ లాస్ట్కి మీ పని అదే ఉంటుంది. మీరు ఒక వాచ్మెన్ కానీ అక్కడ నర్సు డ్యూటీ కానీ ఇదే ఉంటుంది మీది. ఇంకా మీకు ఇది కాదు, ఇంకా బుద్ధి రాని ప్రజలకి ఏం చేయాలో అది ఆలోచించండి. ఏమన్నా సమస్య ఉంటే చెప్పండి. ఇష్టం వచ్చినట్టు ఒక ముఖ్యమంత్రిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆ, పిలిచి మీరు ఎట్లా అంటే అట్లా తిడితే ఊరుకుంటారా జనాలు? ఎవరు ఊరుకుంటారు? అంటే మేము ఇప్పుడు కూడా మా లీడర్ ఒకటే అంటారు, మేమంతా ఏం కూల్గా ఉండండి, ఎక్కువ ఇది చేయకు, వాళ్ళకు మళ్ళకు ఏమంటే చాలా ఫరక్ ఉంది, మనం ఎప్పుడన్నా శాంతంగా వెళ్ళాలి, ఏం గొడవ చేయకుండా అని కూడా ఇప్పుడు కూడా మాకు చెప్తున్నారు. అట్లాంటి లీడర్ మన మీ లీడర్ ఏమంది మీ వాడే చెప్తాడు, బీపీ ఎక్కుతుంది లేకపోతే ఇది వస్తుంది అని చెప్తాడు. అట్లా కాదు, మా లీడర్ ఎప్పుడన్నా కూల్ అంటారు, సమస్య ఏమంటే నిదానంగా అంటారు, ఎవరికి ఏమంటే ప్రజలకి ఇబ్బంది కల్లా కూడా అట్లాంటి లీడర్షిప్ లో మనం వర్క్ చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ, అట్లానే ఈ రోజు ఇక్కడ వచ్చేసిన మన కార్యకర్తలు కానీ మన లీడర్లు కానీ అందరికీ పేరు పేరున, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్.
భీమ్. ఇక్కడ ఈరోజు జలహారతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎన్ఎండి ఫిరోజన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్లు కండేశమన్న గారికి, state director minority finance state director అయినటువంటి ఖలీల్ అన్న గారికి, తెలుగుగంగ డైరెక్టర్ అయినటువంటి ఇలియాస్ అన్న గారికి, అలాగే తిమ్మయ్య గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వార్డు ఇన్ఛార్జీలకు, రైతులకు, ప్రతి ఒక్కరూ మీడియా సమా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన ఈ రాష్ట్రానికి, మన మన దేశానికి జై జవాన్ జై కిసాన్ అనేది ఒక నినాదము. జవాన్ లేనిదే మన దేశం లేదు, రైతు లేనిదే ఎవరు లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన కాలంలో తెలుగుగంగ ప్రాజెక్టును నిర్మించి మన రాష్ట్ర అప్పట్లో తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు నీళ్ళు నీటి కొరత లేకుండా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి నీటిని అందించడం జరిగింది. అదేవిధంగా గత పాలకం పాలన పాలనలో చూసుకుంటే నీటి నీటి కోసం చాలా కష్టాలు, చాలా వరకు ఇబ్బందులు పడిన పరిస్థితులు ప్రతి ఒక్కరు చూసి ఉంటారు. నిన్న నంద్యాలలో ఒక పెద్ద మనిషి మీడియా సమావేశంగా ఆటవిక పాలనలో బతుకుతున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఆటవిక పాలన అయితే మిమ్మల్ని ప్రజలు గుర్తించి మీకు ఎన్ని సీట్లు ఇచ్చారో దాన్ని మీరు గుర్తు చేసుకోవాలని చెప్పేసి మీడియా సమావేశంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఆటవిక పాలన అనేది ఎవరిదనేది ప్రజలందరికీ తెలుసు తెలుసు కాబట్టి మీకు బుద్ధి చెప్పినా ఇంకా సరిపోలేదు. కాబట్టి ఈరోజు ఒక పంట కాదు, రెండు పంట రెండవ పంటకు కూడా పుష్కలంగా నీళ్లు అందించడం అందించడం మన చంద్రబాబు నాయుడు గారు, మన ఫారూక్ సార్ గారు ఎంతో కృషి చేసి ఈరోజు మనకు కేసీ కెనాల్కు చెప్పిన తేదీ కంటే ముందుగానే నీటిని విడుదల చేయడం చాలా సంతోషకరంగా ఇక్కడ రైతులు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే నీటి నీటి నీళ్లు ఉంటేనే పొలాలు, పంటలు కానీ పైరు కానీ ఏదన్నా వచ్చేది. అది వస్తేనే ప్రతి ఒక్కరూ మనకు తిననీకే రేషన్ అనేది దొరుకుతుంది. కాబట్టి ఈరోజు రైతులు చాలా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. దీన్ని వైసీపీ వాళ్ళు గుర్తించాలా. మీకు రేపేదో మీరు ఏదో ప్రోగ్రాంలు పెట్టుకుంటామంటున్నారు, మీరు కావాలంటే ఇక్కడ నీళ్ళు రాలేదనే కదా మీరు ప్రోగ్రాంలో. ఇక్కడ మీ వైసీపీలో ఎవరికైనా ఈత వస్తే ఈడికి వస్తే మేము ముంచి చూపిస్తాం, మీకు నీళ్ళు ఎంత ఉన్నాయో మీరే చెప్పొచ్చు. మీకు ఇక్కడ నీళ్ళు వచ్చాయనే దానికి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ సంబరాలు చూసి మీరు ఆటవిక పాలన మాది కాదు, జగన్ పరిపాలన ఆటవిక పాలన చేసి ప్రతి ఒక్క ప్రభుత్వ ఆ ప్రభుత్వ ఆస్తులను కొదవబెట్టి ప్రతి ఒక్కరు చేసింది మీ జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నారు. లక్షల కోట్లు చేసుకుంటూ ఋషికొండను వాళ్ళు చేసి ప్యాలెస్ కట్టాడు. ఇవన్నీ చేసుకుని వచ్చింది ఎవరు? మీ జగన్ జగన్మోహన్ రెడ్డి మీ ముఖ్యమంత్రిగా అప్పట్లో ఈ మాజీ ముఖ్యమంత్రి చేశాడు. ఆటవిక పాలన చేసుకుంటూ ఈ పాలనను జనాలు తట్టుకోలేక విసిగెత్తి విసిగించిపోయి మిమ్మల్ని గద్దెని దింపి పదకొండు సీట్లకే పరిమితం, ప్రతిపక్ష హోదా కూడా మీకు దక్కకుండా ప్రజలు చేసినాక మీకు బుద్ధి రాలేదంటే అది మీ జ్ఞానానికే వదిలిపెడతా ఉన్నాము. ఇవన్నీ మీకు గుర్తు చేసుకొని నంద్యాల గురించి ఇంకొకసారి మాట్లాడకుండా నాయకులు అందరూ దృష్టిలో పెట్టుకోవాలని చెప్తున్నాను. అదేవిధంగా నంద్యాలలో ఫారూక్ సార్ గారు ముందు తరాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ నీటి కొరత ఉండకూడదని చెప్పేసి ఎస్ఎస్ డ్యామ్ కట్టడం జరిగింది. మీరు ఎప్పుడైనా మీ అధికారులు కానీ మీ శిల్ప మీ వైసీపీ పాలనలో మీ వైసీపీ అధికారులు ఎవరైనా చేశారు ఎటువంటివి? సమ్మర్ స్టోరేజ్ కట్టించారు కాబట్టి ఈ రోజు నెలలో ముప్పై రోజులు, ఎండాకాలం వచ్చిన ముప్పై రోజులు ప్రతి ఒక్క ఇంట్లో నీళ్లు వస్తున్నాయి. అదేవిధంగా ఇంకా రాబోయే తరాలకు ఇబ్బంది పడకుండా మా ఫారూక్ సార్ గెలిచిన వెంటనే ఎవరికి చెప్పకుండా, మా కార్యకర్తలు కూడా చెప్పకుండా తాను ఒక్కడే మళ్ళీ స్టోరేజ్ సమ్మర్ స్టోరేజ్ ఇంకోటి కట్టడానికి శంకుస్థాపన చేయడానికి ఆలోచనతో ఎవరికే కానీ చెప్పకుండా ఆయన ముందు తరాల భావి తరాల కోసం ఆలోచన చేసి పోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక ఎన్ఎండి ఫారూక్ సార్ గారే. అటువంటిది ఇక్కడ మీరు నీటి కొరత ఉందని చెప్పేసి, ఆటవిక పాలన అని చెప్పేసి, నోటు నోరు ఉందని చెప్పేసి ఎలా మాట్లాడితే అలా మాట్లాడితే మా నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒకటే మాట చెప్పారు, కార్యకర్తే అధినేత అని చెప్పారు. మీకు నాయకుడు నాయకులు కూడా అవసరం లేదు, మా యొక్క కార్యకర్తలే మీకు సరైన బుద్ధి చెప్తామని చెప్పేసి సభాముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు జలహారతి ప్రోగ్రాంలో ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరుపుకున్నాము. వైసీపీ నాయకులు నీటి గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళకు మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే కేసీ కెనాల్ దగ్గర మేము ప్రజెంట్ గా ఉన్నాము. కేసీ కెనాల్ అంటే కర్నూలు, కడప. ఈ కర్నూలు నుంచి మీ ప్రతిపక్ష నాయకుడు జగన్ దగ్గరికే ఈ వాటర్ పోతుంది. అది కూడా తెలియని మీరు దద్దమ్మలు, మీరు కూడా నీటి గురించి మాట్లాడే వాళ్ళ వైసీపీ వాళ్లకు బుద్ధి జ్ఞానం ఉంటే ఈరోజు కేసీ కెనాల్ దగ్గర వచ్చి నీళ్లు చూడండి ఏ విధంగా పారుతున్నాయి. ఈరోజు బ్రహ్మాండంగా జలహారతి ఇచ్చాము. ఈ నీళ్లు మీ ప్రతిపక్ష నేత జగన్ కడప గారికే పోతుంది. అది కూడా మీకు తెలియకుండా మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. ఇవన్నీ మానేసి మీరేదో టిక్కులు అవి అన్నీ అవసరం లేదు. రైతులు సంతోషంగా ఉన్నారు, వ్యాపారస్తులు సంతోషంగా ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ప్రజలు సంతోషంగా ఉన్నారు. మీకు దిక్కు తోచక నీళ్లు లేవు, అది లేవు, అది లేవు అని మాట్లాడడం మానేసి మీరు వచ్చి ఇక్కడ కేసీ కెనాల్ దగ్గరికి వస్తే ఈ వాటర్ మీ ప్రతిపక్ష నేత జగన్ దగ్గరికి వెళ్తున్నాయని ఇదే సాక్ష్యం మీకు. ధన్యవాదాలు.
రైతులకు, మీడియా వారికి, రైతులకు, మా ఫిరోజ్ అన్నకు అందరికీ నమస్కారాలు.
రానా చలమన్న నువ్వు కూడా మాట్లాడు.
ఇక్కడ ఈ కేసీ కెనాలు బ్రిటిష్ కాలంలో పుట్టింది. బ్రిటిష్ కాలంలో పుట్టిన నుంచి నంద్యాల ప్రజలకు నీళ్లు అందుబాటులో ఉన్నాయి. అందుబాటులో ఉన్నప్పుడు అంతకుముందు ఉన్న మా ఫరూక్ అన్న వాళ్ళ వాళ్ళ ఫాదర్ గారు కొట్లా కొట్లాడి ఆ కాలువలకు స్థలం ఇచ్చినాడు. పొలాలు ఇచ్చి పిల్ల కాలువతో ఇట్లా గోస్పాడు ఏ ఊరు అది చేపరాల ఇదాని కల్లా నీళ్లు రావడం అంటే ఇక్కడ ఉండే వీళ్ళ పొలాలు వాళ్ళ ఆ కాలువకి ఇచ్చినందుకు అది వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కూడా సమ్మర్ సమ్మర్ స్టోరేజ్ నీళ్ళు నింపి నంద్యాల ప్రజల కల్లా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు వచ్చేటట్టు ఫరూక్ అన్న గారు చేశారు. అంతకుముందు వైసీపీ ఉన్నప్పుడు ఏ కుళాయిలో నీళ్లు లేవు, బిందెలు తీసుకొని ఊర్లో పడి తిరుగుతున్నారు, రోడ్ల పడి తిరుగుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు. కానీ మన ఫరూక్ సార్ దయ వల్ల మనకు నంద్యాలలో మంచి అందరికీ నీళ్లు అంది అందినాయి, రైతులకు అందినాయి, మున్సిపాలిటీ వర్కర్లకు అందినాయి, మళ్ళా అంటే వచ్చేసి మన ప్రజలకు అందరికీ నీళ్లు అందుబాటులో దొరికినాయి. అలాగనే చంద్రబాబు నాయుడు గారు ఇట్లానే తీసుకుపోయి పులివెందులకు కూడా అతను వైఎస్ఆర్ రాజశేఖర రాజశేఖర రెడ్డి ఊరికి కూడా చంద్రబాబు నాయుడు గారు నీళ్ళు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు అంటే నీళ్లు సస్యశ్యామలు ఉంటాయి, రోడ్లు సస్యశ్యామలు ఉంటాయి, ప్రజలు సస్యశ్యామలు ఉంటారు, అందరూ బాగుంటారు. అది మళ్ళీ మీరు మనం వైఎస్ఆర్ అంటే రఫా రఫా ఉంటుంది. మీరు దయచేసి మీరు మీరు దయచేసి దృష్టిలో పెట్టుకొని మళ్ళా కూడా చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు నీళ్లు రావడం పెద్ద గొప్ప సంగతి. మన ఎన్ఎండి ఫారూక్ సారు యాదైనా కానీ ముందు జాగ్రత్తగా ఉండి రైతులకు అందరికీ ఇబ్బంది జరగకుండా యాదైనా ఎవరు ఎవరికి ఏడ ఘర్షణ లేకుండా నీళ్లు ఇచ్చడం జరిగింది. ఇట మా ఫిరోజ్ అన్న కానీ నేను కానీ ఈ డీసీ చైర్మన్ గా నాకు సారు చేయడం జరిగింది. ఈ రోజు ఎవరికి ఇబ్బంది లేక రైతులకు ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ, ఇక్కడ వచ్చేసిన మా అధికార ప్రతినిధి ఎన్ఎండి ఫిరోజ్ గారికి, ఎలియాస్ గారికి, మున్నా గారికి, జనాల మా కండే శ్యామ్ ప్రసాద్ గారికి, అన్న గారికి, మా సోమ తిమ్మన్న గారికి తిమ్మన్న గారికి మర్చిపోలే. ఇక్కడ వచ్చిన ప్రతి రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జలహారతి కార్యక్రమంలో మా చంద్రబాబు గారు మినిస్టర్ ముఖ్యమంత్రి వారు తలపెట్టే కార్యక్రమంలో పాల్గొనాలని అందరికీ తెలుగుదేశం కార్యకర్తలందరికీ మా ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, మా ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఇక్కడ వచ్చిన నీటి సంఘం రైతులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారములు. అదే జలవనరుల రైతులకు ఇబ్బంది లేకుండా నీటిని వదిలిన మా తెలుగుదేశం పార్టీ మా మంత్రివర్యులకు, మా మినిస్టర్ గారికి, నారా చంద్ర ముఖ్యమంత్రి గారికి, మా ఎన్ఎండి ఫిరోజ్ గారికి, ఈ కార్యక్రమం పండుగ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
అందరికీ నమస్కారం. రబీ సీజన్లో రైతులకు రెండో పంటకు కృష్ణా జిల్లాలో అందించాలన్న ఉద్దేశంతో కేసీ కెనాల్కు నీళ్లు వదలడం వలన జలహారతి అనే కార్యక్రమంలో నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు జలహారతి కార్యక్రమంలో పాల్గొనడం మా రైతులందరికీ ఎంతో ఆనంద శుభదాయకం. రైతులు కూడా చాలా సంతోషంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ రైతు రైతులకు వెన్నుదన్నుగా ఉంటుందని, రైతుల సంక్షేమం కోరే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తూ, ఫిరోజ్ గారు మా జలహారతి కార్యక్రమంలో పాల్గొనేందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రైతులు ఆనందంగా ఉండాలని, పంటలు బాగా పండాలని జలహారతి ఇవ్వడం జరిగింది. జై రైతన, జై జై రైతన.
ఈరోజు జలహారతి కార్యక్రమం చేపట్టమని మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈరోజు మన నంద్యాలలో కూడా జలహారతి కార్యక్రమానికి హాజరైన ఫిరోజ్ అన్న గారికి, వచ్చిన డైరెక్టర్స్ కి అండ్ ప్రెసిడెంట్స్ అండ్ రైతులు అందరికీ ధన్యవాదములు. అండ్ మీ- మీడియా సమావేశం అందరికీ ధన్యవాదములు. జలహారతి అంటే ఈ రోజు ఎందుకు పెట్టారు అంటే, ఒకటి మెయిన్ గా మనకు నీళ్లు ప్రతి సంవత్సరం జనవరి కల్లా అయిపోతాయి. మన శ్రీశైలం డ్యామ్ లో మనకు బ్యాక్ వాటర్ నుంచి వస్తూ ఉంటాయి, అవి అయిపోయినాయి. కాబట్టి ఈ రోజు ఏం చేశారంటే మన చంద్రబాబు నాయుడు గారు, మన ఫరూక్ సార్ గారు ముందుగానే, ఇంతకుముందు మేము ఏం చేసేవాళ్ళం అంటే ఫైట్ చేసేవాళ్ళం. వైసీపీ గవర్నమెంట్ లో ఫైట్ చేసి అక్కడ ముచ్చుమర్రి నుంచి నీళ్లు మనకు పంపింగ్ ద్వారా వస్తాయి నీళ్లు మామూలుగా అయితే. ఇప్పుడు ఇప్పుడు వచ్చే నీళ్లు కూడా జలహారతి అంటే అదే లిఫ్ట్ అవుతున్నాయి మనకు నీళ్లు. లిఫ్ట్ స్టార్ట్ చేసి ఇప్పుడు నాలుగు రోజులు అయింది. ఈ రోజుకు మనకు ఆ నీళ్లు కలిసినాయి ఇక్కడికి. జలహారతి అనేది ఎందుకు పెట్టారంటే మనకు లిఫ్ట్ వాటర్ వస్తున్నాయి. ఈ రోజు నుంచి మనకు వచ్చేది కేసీ కెనాల్ వాటర్ కాదు, బ్యాక్ వాటర్ లోంచి మనం ఎత్తిపోసుకుంటున్నాం. అంటే డబ్బుతో కొని నీళ్లు ఇస్తున్నారు ఈ రోజు మనకు చంద్రబాబు నాయుడు గారు గారు మన ఫరూక్ సార్ గారు ముందే దీన్ని ముందు ఆలోచనతో మన రైతులు ఏం చేశారంటే కొంతమంది వరి వేసుకున్నారు, కొంతమంది మిరపేశారు. ఆ మిరపకు మనకు మార్చి ఆఖరి వరకు నీళ్లు కావాలి. వరికి కూడా రెండో క్రాప్ వేసుకున్నారు. ఆ రెండో క్రాప్ కూడా ఖచ్చితంగా మార్చి ఆఖరి వరకు నీళ్లు కావాలి. కాబట్టి దాన్ని ముందు ఆలోచనతో కాలువ బంద్ కాకముందే, ఇంతకు ముందు ఏం జరిగేది, పంట ఎండిపోయే టైంలో మేము ధర్నాలు చేసి వైసీపీ గవర్నమెంట్ లో ఇక్కడ గలాటలు చేసి ఈ షట్టర్ల కాడ కింద ఆళ్లగడ్డ వాళ్ళు మేము అందరం ఇక్కడ గలాట పడి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం గత ఫైవ్ ఇయర్స్ లో. ఇప్పుడు ఏం జరిగిందంటే అది లేకుండా మన ఫరూక్ సార్ గారు ఏం చేశారు, ముందే దీని గురించి ఆలోచన చేసి నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడి ఫరూక్ సార్ మన మినిస్టర్ గారు ఏం చేశారంటే వాళ్ళతో చెప్పి మనకు అసలు ప్రాబ్లం ఏంటి అనేది తెలియకుండానే నీళ్ళు వచ్చేసినాయి ఈ రోజు. ఆ ప్రాబ్లం లేకుండా మన ఫరూక్ సార్ ముందే ఆలోచనతో చేశారు. కాబట్టి నీళ్ళను మన రైతులందరూ చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. నీళ్ళు ఎవరు వేస్ట్ చేయకుండా బాగా జాగ్రత్తగా వాడుకోవాలి. మార్చి ఆఖరి వరకు మనకు ఇంకా వీలైతే ఒక పది రోజులు కూడా ఎక్స్ట్రా వచ్చేటట్టు ఫరూక్ సార్ గారు తీసుకొని, కొంతమంది రైతులు వెనకబడి లేటుగా నాటేసుకున్నారు, వాళ్ళకు కూడా ఇబ్బంది జరగకుండా ఒక పది రోజులు ఏప్రిల్లో కూడా ఒక టెన్ డేస్ వస్తే అన్ని పంటలు ఇబ్బంది లేకుండా పండుతాయి. ధన్యవాదములు అందరికీ. Thank you.
Rythu Bandhu Chandrababu Naidu ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో జరుగుతున్న రైతు బంధు కార్యక్రమం.
జిందాబాద్. జిందాబాద్.
వర్ధిల్లాలి ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి.